నేను కాణిపాకం దేవాలయం కోనేరు ముందున్నా. కాణిపాకం అంటే ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రం గుర్తుకొస్తుంది. అదే స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం. ఈ కాణిపాకం వినాయక దేవాలయం బహుదా నది ఒడ్డున ఉంటుంది. తిరుపతి నుండి అంటే చిత్తూరు నుండి 11 లేదా 12 కిలోమీటర్ల దూరంలో ఈ కాణిపాకం ఉంది. ఇక్కడ నుంచి బస్సులలో ఈ కాణిపాకంకు రావచ్చు. చారిత్రకంగా చూస్తే 11వ శతాబ్దిలో చోళరాజు మొదటి కులోత్తుంగ చోళుడు నిర్మించాడు. ఇక ఆ తర్వాత 1336లో విజయనగర రాజులు అభివృద్ధి చేస్తూ వచ్చారు. అప్పటి నుండి మొదలు ఈ దేవాలయం అభివృద్ధి అవుతూనే ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ నిర్వహణలో ఉంది. కాణిపాకంను ఎప్పుడు సందర్శించవచ్చు అంటే వినాయక చవితికి సందర్శించాలి. ఆ సమయంలో 21 రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతారు. ఈ వేడుకకు దేశ విదేశాల నుండి భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ కాణిపాకంలో అద్దాల మేడ చూడదగింది. ఇక వినాయకుని గుడికి సమీపంలోనే మరకతాంబిక సమేత శ్రీమణికంఠేశ్వరాలయము, వరదరాజస్వామి ఆలయాలు చూడొచ్చు. ఈ కొంత ప్రాచీనత కూడా ఈ కోనేటికి ముందున్న మూలలో ఉన్నటువంటి ఆలయంలో కొంత పాతకాలపు ఆలయాన్ని మనం చూసే అవకాశం ఉంటుంది. అందులో శిల్పం అద్భుతంగా కనిపిస్తుంది. ఇక ఈ వినాయకుడు కొంత బాగా నీటిలో మునిగి ఉంటాడు. ఎందుకట్లా అంటే దీనికి ఒక పౌరాణిక గాథను గ్రామస్తులు చెప్తూ ఉంటారు. పూర్వంలో ఒక ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారంట. అందులో ఒకరు గుడ్డి, ఒకరు మూగ, మరొకరు చెవుడు. వీరు ముగ్గురు తమ పొలం పనులు చేసుకోవడం కోసం ఒక ఎండిన వ్యవసాయ బావిని చూస్తారు. ఆ ఎండిపోయిన వ్యవసాయ బావిలో దిగి గడ్డపారతో తవ్వుతుంటే ఒక శిలకు గడ్డపార తగిలి రక్తం చిమ్మిందంట. ఆ నీళ్లు ఉబికి రావడము, ఆ నీళ్ళన్నీ రక్తంతో ఎర్రగా మారడము జరిగింది. ఈ మహత్తుకు ముగ్గురి యొక్క అంగవైకల్యము మాయమై సంపూర్ణమైన ఆరోగ్యం కలిగింది. ఈ వింత చూడటానికి లేదా ఈ అద్భుతాన్ని చూడటానికి గ్రామస్తులంతా ఆ బావి దగ్గరకు వచ్చారు. స్వయంభూ ఆ శిల నుండి అంటే ఆ వినాయకుడు ఉద్భవించాడని, ఆ వినాయకుడు భూమిలో కొంత ఉండడం వల్ల ఎంత పైకి తీసినా పైకి రాలేదని చెప్తారు. ఇక గ్రామస్తులంతా కొబ్బరికాయలు కొడతారు. ఆ కొబ్బరికాయల నీళ్ళే ఆ ముగ్గురు అన్నదమ్ముల భూమి మొత్తం ఒక కాలువల ద్వారా పోయి ప్రవహించినట్టు చెప్తారు. ఇక తమిళంలో ఈ కొబ్బరి నీరు పారకాన్ని కాణిపారకం అంటారు. అందుకే ఇది రాను రాను కాణిపాకం అయింది. కని అంటే తడి నేల, పాకం అంటే పారుకం అని అర్థం చెప్తూ ఉంటారు. ఇక ఇది ఆసక్తికరంగా పౌరాణికంగా కనిపిస్తుంది. ఇక ఈ గుడి ఏ ఊర్లో ఉంది అంటే ఏం చెప్తాం? గుడి చుట్టూ అన్నీ 1-2 కిలోమీటర్ల దూరంలోనే 4-5 గ్రామాలు కనిపిస్తాయి. గుడికి వెళ్ళే తోవలో ఒక చెరువును చూశాను. చెరువు కట్ట పైనుంచి అక్కడ బహుశా పాతకాలపు కుండ పెంకులు అవి లభిస్తున్నాయి. అంటే ఇక్కడ పూర్వము ఒక గ్రామం ఉందని చెప్పొచ్చు. ఇది కాణిపాకం దేవాలయము. ఇక తిరుపతికి వెళ్తే దర్శనము తొందరగా కాదు కాబట్టి 1-2 రోజులు ఆలస్యం అవుతుంది కాబట్టి ఈ క్రమంలో కాణిపాకం వచ్చే సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఇప్పుడు కాణిపాకం దేవాలయం లోపలికి కెమెరా అనుమతి లేదు. బయట పరిసరాలు మాత్రమే షూట్ చేసుకునే అవకాశం ఉంది. దేవాలయాన్ని ఆధునికంగా పునరుద్ధరించడంతో ఆ పాతకాలపు అద్భుతము ఇప్పుడు కనిపించదు. కాణిపాకం ముందు ఒక కలర్ సోడా తాగిన ఆ అనుభవంతో ఈ డాక్యుమెంటరీ ముగిస్తాను. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you. జాతరల సమయంలో ఇట్లాంటి కలర్ కలర్ సోడాలు తాగుతూ ఉంటాం. కాణిపాకంలో ఆరెంజ్ కలర్ సోడా ఇది.